హాయ్ అండి, welcome back to my channel Aha Vantillu. ఎన్ని కూరలున్నా కూడా ఒక్క ముద్దన్న పచ్చడితో తినాలనిపిస్తుంది కదండి. అందులో నేనైతే ఫస్ట్ ఉంటానండి. సో అయితే ఇంట్లో టమాటో పచ్చడి నిండుగా ఉందన్నమాట. సో అందుకనేసి ఈరోజు టమాటో పచ్చడి చేస్తున్నానండి. నిలువ పచ్చడిలాగే అనమాట. 1 మంత్ వరకు నిలువ ఉంటుంది, కాకపోతే అన్ని రోజులు ఉండదు. సో ఒక 10 డేస్ రావడం కూడా ఎక్కువ అనమాట. సో ఈరోజు నేను టమాటో పచ్చడి ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే టమాటోలను తీసుకొచ్చి కొంచెం ఉప్పు వేసి వాటర్లో ఇలా శుభ్రంగా కడిగేయండి. చాలా డస్ట్ ఉందండి. ఆ కాడల దగ్గర అయితే చిన్న చిన్న పురుగులు కనిపించాయి నాకు, అందుకే భయం వేసి ఇలా కొంచెం సేపు నానబెట్టేసి చక్కగా కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఏంటోనండి ఇక్కడ ఈ మధ్య దొరికే టమాటోలలో అస్సలు పుల్లగా ఉండట్లేదండి. ఎన్ని టమాటోలు వేసినా కూడా అసలు ఆ పులుపుదనమే రావట్లేదు. మా ఇంటి దగ్గర అయితే నేను టమాటో మొక్కలు వేసేదాన్నండి. ఎన్ని టమాటోలు వచ్చేవో. రాములక పండ్లు ఎవరికన్నా ఐడియా ఉందా అండి? ఉంటే కామెంట్ చేయండి. అదేనండి రాములక పళ్ళు అంటే చెర్రీ టమాటోలు అనమాట. సో అవి నేను మరీ మరీ గింజలన్నీ దాచిపెట్టి నెక్స్ట్ ఇయర్ కోసం అనేసి మొక్కలు వేయటం కోసం అనేసి దాచేదాన్ని అనమాట. అలా పెంచుకునేదాన్ని. హైదరాబాద్కి వచ్చాక అన్నీ మారిపోయాయండి. అస్సలు ఇంటి దగ్గర అయితే చక్కగా చిక్కుడుకాయ మొక్కలు, సొరకాయ మొక్కలు, టమాటో మొక్కలు అన్నీ నా చేతితో పండించుకొని ఇంట్లో పెరిగినవి తినేవాళ్ళం అనమాట. సో అలా తిన్న అలవాటికి ఇక్కడికి వచ్చాక ఎందుకు అస్సలు నచ్చట్లేదండి. కాకపోతే ఏం చేస్తుంది, తప్పదు కదా. ఎనీవే, పచ్చడి ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ టమాటోలను కడిగేసి పక్కన పెట్టి చక్కగా ఒక పొడి టవల్తో తుడిచేసేయండి. తుడిచేసి టమాటో ముక్కల్ని ఇలా కట్ చేయండి. అంటే ఇలా అంటే ఇలా కాదండి, మీకు నచ్చిన షేప్లో కట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. ఇలానే రావాలి అలానే రావాలి, చిన్న కట్ చేయండి పెద్ద కట్ చేయండి అట్లేం లేదు. మీ కంఫర్టబుల్ని బట్టి ముక్కలు కట్ చేయండి. చక్కగా నిదానంగా కట్ చేసుకోండి. యాక్చువల్లీ నాకు ఆఫీస్ది ఒక మీటింగ్ కాల్ ఉందన్నమాట. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. మీరు ప్రశాంతంగా చక్కగా చేసుకోండి. కొంచెం ఈ పచ్చళ్ళు పెట్టేటప్పుడు టైం తీసుకొని పెట్టుకుంటే మంచి కుదురుతాయి, ప్లస్ నిల్వ కూడా ఉంటాయండి. సో నేను మొదలు పెట్టినప్పుడు నాకు మెయిల్ రాలేదనమాట. మొదలు పెట్టాక మీటింగ్ ఉందని మెయిల్ వచ్చింది. సో అందుకని హడావుడి అవుతుంది. ఎనీవే నేను చూపిస్తున్నాను, చూసేయండి. మీరైతే నిదానంగా చేసుకోండి, చాలా మంచిగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేయండి చక్కగా. ఇంకొకటి ఏంటంటే మరీ పండినవి వద్దు, మరీ గట్టి కాయలు, పచ్చికాయలు తీసుకోకండి టమాటో పచ్చడికి. ఎప్పుడైనా కొంచెం గట్టి కాయలు, కొంచెం పండినవి, మరీ మెత్త మెత్తగా ఉన్నవి తీసుకోకండి, ఓకేనా? మీడియం సైజు ఉన్నవి అలా నొక్కుతూ ఏరుకొని తీసుకోండి. అప్పుడు టమాటో పచ్చడికి అసలైన టేస్ట్ వస్తుందండి. ఈ టిప్ ఎవరు చెప్పరు, సో అది గుర్తుపెట్టుకోండి. మరీ రెడ్గా మెత్త మెత్తగా ఉన్నాయొద్దు, మరీ కొంచెం గ్రీనిష్గా కొంచెం గట్టిగా ఉన్నవి అస్సలు యూజ్ చేయకండి, ఓకేనా? ఇలా మంచిగా చక్కగా ముక్కలు కట్ చేయండి, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే మనకి పచ్చడి ఫాస్ట్గా ఉడికిపోవాలి అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, లేదా మనకి టైం ఉందంటే పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఎందుకంటే మిక్సీ పడతాం కాబట్టి ఎలా అయినా పర్లేదన్నమాట. సో చూస్తున్నారా, ముక్కలు కట్ చేశాను. ఇక్కడ నేను కేజీ బావు తీసుకున్నాను టమాటోలు. సో ఆ లెక్క ప్రకారం నేను చెప్తున్నాను, చూసేయండి. అయినా క్వాంటిటీ అన్నది మనము ఆడవాళ్ళమండి, ఇంత అంత అనేది ఏం లేదు, అందాదగా వేసుకుంటూ వెళ్ళిపోతాం. పర్ఫెక్ట్ అనుకోండి, చూడగానే చెప్పేయచ్చు. టమాటో ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసి ఫస్ట్ కడాయిలో కొన్ని మెంతులు వేసి వేయించుకోండి. మాడనీయొద్దండి, మెంతులు కానీ ఆవాలు కానీ అస్సలు మాడనీయొద్దు అనమాట. మెంతులు వచ్చేసి టీ స్పూన్ తీసుకోండి, ఆవాలు వచ్చేసి పెద్ద టేబుల్ స్పూన్తోని 3 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకొని చక్కగా వేయించేయండి. ఇలా చూస్తున్నారా, వేగిపోయాయి, మాడనివ్వద్దు. అవి వేగాక పక్కన పెట్టేసి టమాటోలు ముక్కలు వేసేయండి ఇందులోనే కడాయిలో. ఇంకొకటి ఏంటంటే టమాటోలు కానీ ఆవాలు కానీ మెంతులు కానీ ఎక్కడ కూడా మాడనీయకుండా మంట తగ్గిస్తూ పెంచుకుంటూ అలా చూస్తూ చేసుకోండి, చాలా మంచి కుదురుతుంది. చూసారా, ఫస్ట్ టమాటో ముక్కలు వేయంగానే ఒక 5 మినిట్స్ మంట పెద్దగా పెట్టేయండి. పెద్దగా పెడితే ముక్కలు వేడెక్కుతాయి. తర్వాతకి మంటను తగ్గించుకుంటే చిన్న మంట మీద లోపల దాకా ఉడికిపోతాయి అన్నమాట టమాటో ముక్కలు. చూసారా, అంతే. అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, అడుగంటుతుంది చూడండి. ఇలా పచ్చళ్ళు పెట్టేటప్పుడు కానీ పిండి వంటలు చేసేటప్పుడు కానీ మన పక్కన ఎవరన్నా ఉండి మాట్లాడుతూ ఉంటే భలే సరదాగా అసలు పని చేసినట్టే అనిపించదు, ఏమంటారు కదండి. అయితే నేను వీడియో తీసేటప్పుడు ఫస్ట్ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే చేస్తానండి. కాకపోతే ఏదైనా సౌండ్స్ వస్తాయని మళ్ళీ ఆ వాయిస్ తీసేసి వాయిస్ ఓవర్ తర్వాతకి ఇచ్చేస్తాను అనమాట. సో అది మీతో మాట్లాడుతూ చేసినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. అంతేనండి. చూసారా ఎంత మంచిగా వచ్చేసాయో గ్రేవీలాగా, అందులో ఉన్న గుజ్జంతా బయటకు వచ్చేసి వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా దగ్గర పడతాయండి టమాటో ముక్కలు, ఈజీగా అయిపోతాయి. ఒక్కటేనండి, నేను ఇన్ని టమాటోలు వేసాను కదా, పులుపే లేదండి బాబు, అంత పులుపుగా రానే రావట్లే టమాటోలు, అదే బాధ అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ మధ్యకాలంలో టమాటోలు ఎండబెట్టేసి ముక్కల్ని ఎండబెట్టేసి పచ్చడి చేయటం చాలా తగ్గిపోయిందండి బాబు. ఇంకా అసలు ఎప్పుడు టమాటా పచ్చడి తినాలన్నా కూడా ఇదే ప్రాసెస్, అందరూ కూడా ఇలానే చేస్తున్నారు ఆల్మోస్ట్. అంటే I mean కొన్ని ప్రాసెస్ వేరుగా ఉంటాయి, కొన్ని ప్రాసెస్ సేమ్గా ఉంటాయి. సో అందుకని ఫస్ట్ ఇలా టమాటోలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి 80% అన్నప్పుడు మన పులుపుకి తగ్గట్టుగా చింతపండు వేసేయండి. చింతపండులో కూడా గింజలు కానీ నారలు కానీ ఇంకా పైన పొట్టు లాంటిది ఉంటుందండి, అవన్నీ తీసేయండి. ఎందుకంటే శుభ్రంగా ఉంటే మంచిగా ఉంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది, కొన్ని రోజులు ఉన్నా ఉంటుంది. అందుకని ఇంకా టమాటోలును చింతపండు మగ్గిపోయాక అది పక్కన పెట్టేయండి ఆరిపోయే వరకు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెంతులు ఆవపిండి మెత్తగా పట్టేయండి, పౌడర్ చేయండి. చూసారా, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా గరుకు ఉండకూడదు. గరుకుంటే నోట్లో అక్కడక్కడ తగిలి కొంచెం చేదు అనిపిస్తుంది. సో జాగ్రత్తగా మిక్సీ పట్టేసుకొని తర్వాత ఉడకపెట్టుకున్న గుజ్జును మొత్తం కొంచెం కొంచెంగా వేస్తూ ఇందులోనే వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్, కొంచెం కారం. అంటే ఎన్ని రౌండ్స్, నాకు 2 రౌండ్స్ పట్టిందనమాట. సో అందుకని చూస్తూ వేసేసుకోండి, ప్రాబ్లం లేదు. మొత్తం మిక్సీ పట్టాక కారం సరిపోకపోయినా కలుపుకోవచ్చు, ఉప్పు సరిపోకపోయినా కలుపుకోవచ్చు. ఇంకా వెల్లుల్లిపాయలు అంటారా, అర్ధ పావు తీసుకున్నానండి, అంటే పావు కేజీకి హాఫ్ అనమాట. దాంట్లో కొన్ని పచ్చళ్ళలో వేసాను, కొన్ని తాలింపులో వేసాను. చూసారా, ఇంతే. ఇంకా వేసినప్పుడల్లా ముందు పట్టి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండి కూడా కలుపుకుంటూ ఇలా గుజ్జులాగా పట్టేసుకొని తాలింపు పెట్టేసుకుంటే చక్కటి తాలింపు. బా, తాలింపు వాసన చూస్తేనే అసలు నిజంగా అండి సగ్గం ఆకలి ఎక్కడి నుంచి వస్తుందో అసలు. ఆ వాసనకే కడుపులో నకనకలాడిపోతుంది కదండి, అంత బాగుంటుంది పప్పుచారు తాలింపు వాసన కానీ పచ్చళ్ళ తాలింపు వాసన కానీ అసలు భలే ఉంటుందండి. తాలింపులో కొన్ని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేయండి అంతే. మినపప్పు పప్పులు అస్సలు వేయకండి చారులో అని. ఇవి పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఫస్ట్ వేసినప్పుడు కరకరలాడుతూ ఉంటాయండి, తర్వాత మెత్తబడిపోయి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో అందుకని ఆవాలు జీలకర్ర వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి, పచ్చడి ఎంత కంప్లీట్ అయిపోయింది. ఒక గ్లాస్ జార్లోకి ఎత్తేసి ఆ గిన్నెలోనే వేడి వేడి అన్నం వేసి కాసింత నెయ్యి తగిలిచ్చి అలా ముద్దలు కలుపుకొని తింటే ఉంటుందండి అసలు. అబ్బబ్బబ్బా, ఎంత బాగుంటుందండి నిజంగా. చూడండి.